సోదరా, కొద్దిగా నువ్వా?
ఏం చెప్పినా ఇచ్చేయమను.
మీరు ఇంకా కొంచెం చూడండి, కంజెస్ట్ లేకుండా నిలబడుకోరు.
హారతి ఇచ్చేటప్పుడు చెప్పింది నువ్వు.
అయిపోయి మళ్ళీ హారతిస్తారు. యా ఊరు అంటే
తెలుసు నాది. అందరికీ చంద్రన్న ఒక్క దెబ్బకు పగలు కొడతాపా.
లేలే కానీ
మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
చెప్పలే నా అందులో అందరూ వెనకాల ఇంకా పోనా, వెనకాలకి పోండి స్వామి, వెనకాలకి పోండి.
వెనకాల చీరలు ఉన్నాయన్నా.
చీరలు ఒక దాని మీద ఒకటి వెయ్యి.
పోయేదానా?
వద్దు వద్దు, ఉండరా ఉండరా, నేను ఒక ఫోటో తీసుకున్నా సార్.
నువ్వు పొమ్మంటే పోతా.
నా చూడు సుబ్బన్న చూడు, ఒక నిమిషం చూడండి.
మళ్ళా మళ్ళా పూలు ఇట్లా
కొంచెం జరుకున్నా.
పట్టుకో పూల పట్టుకో గట్టిగా కొంచెం వెడల్పు.
అన్నా సైడ్ రండి.
పట్టుకో, పూల దాన్ని పట్టుకో, పూల అట్లా.
అట్లే వెనకాల. ఒక నిమిషం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
జై కనకదాస, జై జై కనకదాస. దాస శ్రేష్ఠ శ్రీ కనకదాసుడు నేటి కర్ణాటక రాష్ట్రము, ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో బాడా అనేటువంటి గ్రామంలో బుచ్చమ్మ బీరయ్య అనేటువంటి కురుబ పుణ్య దంపతులు జన్మించారు. బీరయ్య గారు వచ్చి ఆ రోజు విజయనగర సామ్రాజ్యంలో ఒక ప్రాంతానికి నాయకులు, పరిపాలకులు. వారికి బిడ్డలు లేని కారణంగా వాళ్ళు తిరుమల వెంకటరమణ స్వామికి మొక్కుబడి చేసుకోగా ఆయన వరంచే ఆయన అంశతో జన్మించాడు అన్నమయ్య వలె. ఆ విధంగా వెంకటరమణ స్వామి భక్తుడు కాబట్టి కర్ణాటకలో తిమ్మప్ప అంటే వెంకటరమణ స్వామి పేరు తిమ్మప్ప అని పెట్టుకుంటారు కాబట్టి ఆయన తిమ్మప్ప అని పేరు నామకరణం చేయడం జరిగింది. ఆ విధంగా చిన్న వయసులో ఆయన చిన్నతనంలోనే తండ్రి మరణిస్తే తండ్రి బాధ్యతలు తను స్వీకరించడం జరిగింది. స్వీకరించిన తర్వాత ఆ ప్రాంతాన్ని బాగా పరిపాలిస్తూ, ప్రజారంగంగా పరిపాలిస్తూ విజయనగర సామ్రాజ్యంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడు ఎదిగాడు తిమ్మప్ప గారు. అయితే అనేక సందర్భాల్లో ఆయన వైష్ణవ సంబంధించినటువంటి చెన్నకేశవ స్వామి ఆయన స్వప్నంలో కనిపించి, నువ్వు నా దాసుడు కావాలి అంటే, నేను ఎందుకు దాసుడు కావాలి, నేను మంచి శక్తి పరాక్రమంతో వాడిని పరిపాలిస్తున్నాను, పరిపాలకుని, నాకు మంచి సామర్థ్యం ఉంది, నేను దాసుడు కావాల్సిన అవసరం లేదని చెప్పి తిరస్కరించడం జరుగుతుంది. ఈ విధంగా పరిపాలన జరుగుతుంటే కాలక్రమంలో విజయనగర రాజులకి ఇతర శత్రురాజుల యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈయన పాల్గొనడం జరుగుతుంది. యుద్ధంలో చాలా దెబ్బలతో, గాయాలతో, బల్లెం పోట్లతో రక్తసిక్తమై కింద పడిపోయి ఉంటాడు. అతడు శత్రువులు ఇతను చనిపోయాడని చెప్పి వెళ్ళిపోతారు. ఆ సందర్భంలో మళ్ళీ దేవుడు అతను కనిపించి, ఇప్పుడన్నా నువ్వు నా దాసుడు కాని చెప్తే, అప్పుడు నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను, నేను బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాను, నేను ఎలా దాసుడు లేవు, నువ్వు బ్రతుకున్నావు చూడంటే, అప్పుడు లేసుకొని చూసుకుంటే శరీరం పైన గాయాలు లేవంటే రక్తాలు లేదంటే అప్పుడు దేవుడు నమ్మాడు. ఆయన నమ్మిన తర్వాత సరే నేను ఒక దాసుడు కావాలా, విజ్ఞానవంతుడు కావాలంటే గురువు కావాలి కాబట్టి గురువుకు అన్వేషణ చేస్తా ఉంటే అన్వేషణ సందర్భంలో ఆనాటి వ్యాసరాయలు, మన ప్రాంతానికి బాగా సంబంధం, కాళహస్తి వరకు వ్యాసరాయ ఆశ్రమాలు ఉన్నాయి, మదనపల్లి కూడా వ్యాసాశ్రమం, వ్యాసరాయల చెరువులు ఉన్నది. ఆ విధంగా వ్యాసరాయలు ఇప్పుడు ఆనాటి వ్యాసరాయల దగ్గర శిష్యరికం చేయడం జరుగుతుంది. అయితే ఈయనకు శూద్రుడు కాబట్టి ఈయన శిష్యుని చేర్చుకోవడానికి ఆనాటి బ్రాహ్మణులు ఒప్పుకోరు, మధ్వ బ్రాహ్మణులు ఒప్పుకోరు. అయితే ఆ యొక్క వ్యాసరాయలు దేవదృష్టి చూస్తే ఈయన దైవ సంభూతుడు, శూద్రుడు కాదని చెప్పి ఈయన్ని శిష్యుని చేర్చుకోవడము, ఆయన దగ్గర శిష్యరికం పొందిన తర్వాత జ్ఞానం పొందిన తర్వాత దాసుడై, ఎందుకంటే ఆయన తిమ్మ కనకుడిగా ఎట్లా మారాడంటే దాసుడు అవుతాడు, దాసుడైన తర్వాత తనకు దొరికిన సంపదనంతా కూడా ప్రజలకి దానం చేస్తాడు కాబట్టి కనకదాసుడయ్యాడు. ఆ విధంగా తిమ్మప్ప శ్రీ కనకదాసుగా మారడం జరిగింది. దేశాటన చేస్తూ ఆ సందర్భంలో మన తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి ఆయనకి ఆహ్వానం పలకడం జరిగింది. స్వప్నంలో ఆయన కళ్యాణానికి ఆహ్వానిస్తాడు. ఈయన వెళ్తాడు. వెళ్తే ఈయన వేషాధారణతో ఒక తంబూరు, చినిగిన బట్టలు, ఈయనకు ఆధారం ఇది చూస్తే ఒక పిచ్చివాడిలాగా ఉంటాడు ఈయన. అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు కావచ్చు, గుళ్ళో పూజారులు కావచ్చు, తిరుపతి వెంకటరమణ స్వామి గుళ్ళకి ఈయన్ని లోపలికి రానియరు, బయట తోయేస్తారు. తోసేసిన సందర్భంలో బాధపడతాడు ఆయన, అయ్యా నన్ను ఆహ్వానించి నాకు ఈ అవమానం చేస్తున్నావా, ఏమి పరిస్థితి నాకు అని చెప్పి బాధపడుతూ ఎక్కడో ఒక చెట్టు కింద ఆ రోజు పడుకుంటే, ఆ రోజు వర్షాలు తెలుసు కదా, మామూలుగా ఈ సీజన్ వర్షాకాలం ఉంటుంది, వర్షానికి తడిసి చలికి వణుకుతుంటే ఆయనకి స్వయంగా శ్రీ వెంకటరమణ స్వామి తను కప్పినటువంటి వస్త్రాన్ని, పట్టు వస్త్రంతో ఆయన కప్పడం జరుగుతుంది. ఆయన పెట్టిన నైవేద్యాన్ని తీసిపోయి ఆయన పెట్టడం జరుగుతుంది వెంకటరమణ స్వామి. తెల్లవారు ఉదయం వెళ్ళి ప్రధాన అతిథులు చూస్తే గుడి లోపల ఈ యొక్క పాత్రలు ఉండవు, వెండి పాత్రలు కానీ దేవుని కప్పిన వస్త్రం ఉండదు. కాబట్టి అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగింది చెప్పి వెతికితే ఈయన దగ్గర దొరుకుతాయి. అప్పుడు ఈయన దొంగ అని చెప్పి కూడా నిందించడం జరుగుతుంది, ఈయన అవమానపరచడం జరుగుతుంది. ఆయన బాధపడతాడు, అయ్యా నన్ను పిలిచి నన్ను ఇట్లా అవమానిస్తున్నాను అని చెప్పి వెంకటరమణ స్వామికి ఈయన లోపల మొరపెట్టుకోవడం జరుగుతుంది. ఆ రోజు మళ్ళీ ప్రధాన అర్చకులకి దేవుడు స్వప్నంలో వెళ్ళి ఆయన నా భక్తుడు, నేను ఆయన ఆహ్వానిస్తే మరుసటి రోజు పూర్ణ కుంభంతో ఆయన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనకదాసు. ఈ విధంగా తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామికిను కనకదాసు భక్తుడు కాబట్టి అవినాభావ సంబంధం ఉంది. ముఖ్యంగా ఆయన మా కులంలో పుట్టాడు కాబట్టి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి చివరిగా మొన్న కూడా మన కుప్పంలో మనం నారా చంద్రబాబు నాయుడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు మా యొక్క కులాన్ని గుర్తించి గౌరవించి ఈ కనకదాసు పండుగని రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి వాడవాడల్లో కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, పార్టీలకు అతీతంగా ఎవరు అధికారంలో లేకపోని అధికారులు ఈరోజు మా కనక జయంతి చేయడము మాకు గర్వకారంగా ఫీల్ అవుతున్నాం. ఇదే సందర్భంలో మాకు రాజకీయంగా అభివృద్ధి పరచడానికి అయితే కావచ్చు, ఆర్థికంగా అభివృద్ధి పరచడానికి కావచ్చు, సామాజిక అభివృద్ధి పరచడానికి ఆయనకు అనేక వరాలు ప్రకటించాడు కుప్పం మీటింగ్లో. దానికి అనుగుణంగానే మాకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. క్యాబినెట్లో 2 ఎంపీలు ఇచ్చారు. మన పలమనేరు కూడా సుబ్రహ్మణ్యం గారికి కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ ఇచ్చారు. కాబట్టి బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా కులం ద్వారా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇన్ని సహకారం మాకు అందించినటువంటి స్థానిక ఉన్నటువంటి మన ఎమ్మెల్యే అమరన్న గారు, మా రామచంద్రనారాయణ గారు, ఎందుకంటే ఎప్పుడూ మా కులం అంటే వాళ్ళకి అభిమానం. కుప్పంలో ఉండే లీడర్స్ కూడా అందరూ కూడా మాకు సహకరించారు. కాబట్టి మా కులం తరఫున ప్రత్యేక అమరన్నకి, తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా డిమాండ్ చాలా ఉన్నాయి. బాబు గారు చెప్పిన ప్రకారము పూజారులు కూడా గౌరవవేతనం ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఈసారి నమ్మకం ఉంది మాకు. ఈ మధ్యన కూడా మొన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా మన కలెక్టర్ ఆఫీస్, బీసీ ఆఫీస్ నుండి, గొర్రెలకు లోన్లు 4 లక్షల వరకు ఇస్తామని చెప్పి, సబ్సిడీ లోన్లు ఇస్తామని చెప్పారు. అవంతా కూడా మన సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఆయన డైరెక్టర్ కాబట్టి ముందు తీసుకెళ్లి ఈ విషయాలను కూడా తెలియజేసి అందరికి లోన్లు ఇప్పిస్తారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నా కుల సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.